బాబు ఎంత కాయలు?
కాయల కేజీ డెబ్బై రూపాయలమ్మా.
అక్కడ ఇరవై ఐదు రూపాయలే కదా,
ఈ ఫ్రెష్ కాయలమ్మా, ఊరికా చూసేదారా అమ్మా.
అక్కడ ఫ్రెష్ ఉన్నాయి.
ఇది మామూలు ఫ్రెష్ కాదు, నోట్లో పెట్టుకున్నావు అనుకో అబ్బా అంటావు.
అబ్బా కాకపోతే నోట్లో పెట్టుకుంటే అబ్బా అన్న మంట పుడితే గానీ నాకు అది కాదు, బాగా లావుగుండి బారుగుండే పచ్చిమిరకాయలు కావాలి.
లాగుండి బారుగున్నాయంటే ఇప్పుడు రావమ్మా, సీజన్ అయిపోయింది. కానీ మా మామయ్య దగ్గర ఒక్కాయే ఉంది, పెట్టుకుంటావా?
ఆ ఎట్లా నాకు సరిపోవు కదా, ఇన్ని కావాలి.
నీకు ఎన్ని కావాలా? అదే తీసుకోమ్మా అందరికీ, తర్వాత లోడ్ వచ్చే తీసుకుందాం. ముందు మా మామయ్య దగ్గర ఉంది కాయ.
అరే పనికి మాలోడా, నేను అడిగేది బజ్జీలకి కాయలు రా.
బజ్జీలకే అమ్మా ఇంత ఉంది, ఒకటే ఉంది, అది పెట్టుకో.
ఒకటి కాదు, నాకు నాలుగైదు కావాలి.
నీకు నాలుగైదు కావాలా? ఎలా ఎలా అమ్మా, లోడ్ వస్తా తర్వాత రేపు రా, వెళ్ళి పో.
అదేంది ఇందులో పోనీ ఇందులో లావకాయలు ఉంటాయి ఏరివు.
కొన్ని బేరలా లేదు, లాంగాయలు లేవు, సన్నకాయలు లేవు, ఇయ్యే సైజు, ఇవి వంకరగా ఉంటాయి. నా ఈ వంకరగా ఉంటాయి. వెళ్ళు.
నాకు ఇలా సైడ్గా ఉండే కాదు, ఇలా సైడ్గా ఉండే కావాలి.
ఈ ఈ సైజు లేవమ్మా, నీకు ఎంత లాంగ్ కావాలి అంతలా కావాలంటే ఎలా ఎలవమ్మా చెప్పుకోగాని.
వాళ్ళ దగ్గర తీసుకున్నా పోయే చెత్త నాకు కూడా పొద్దున్నే.
దీనికి లాంగ్ అంటే లావు, సైజు ఎంత ఉందో చూసి లాంగ్గా, దీనికి మామూలుగా పెట్టకూడదు. చి.